నిన్నటి వరకు ఆకాశమే హద్దుగా సాగిన ఎలివేషన్లు, ప్రత్యర్థులపై విరుచుకుపడే జాకీ సెటైర్లు, వినోదాన్ని మించిపోయేలా సాగే రాజకీయ చర్చలు ఇప్పుడు ఒక్కసారిగా నెమ్మదించాయి. ఒకప్పుడు వంద శాతం ఎంటర్టైన్మెంట్ పంచిన మీడియా ఛానళ్లు ఇప్పుడు సడన్ గా రూటు మార్చడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. గతంలో నాయకులను దేవతలుగా చూపే ఎలివేషన్లు ఇప్పుడు యాభై శాతానికి పడిపోయాయి. అతిశయోక్తుల కంటే వాస్తవాలకే ప్రాధాన్యత ఇస్తున్నట్లు కనిపిస్తుంది. అత్యంత ముఖ్యమైన మార్పు ఇదే. ఇకపై వ్యక్తిగత విమర్శలు, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం అని బహిరంగంగా ప్రకటించడం ఒక కొత్త ఒరవడికి సంకేతం. మసాలా తగ్గించి కేవలం వార్తలకు మాత్రమే పరిమితం అవ్వడం వల్ల వ్యూవర్షిప్ గ్రాఫ్ మారుతోంది. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇలా మర్యాద రామన్నలా మారిపోతే దాన్ని నమ్ముకుని కంటెంట్ క్రియేట్ చేసే సోషల్ మీడియా సైన్యానికి ఇప్పుడు దిక్కుతోచడం లేదు. ట్రోలింగ్ కు స్టఫ్ దొరకడం లేదు. కాంట్రవర్సీలు లేకపోతే వ్యూస్ రావు. మీడియా ఇచ్చే హై లేకపోతే మీమ్స్ పేజీలు వెలవెలబోతున్నాయి. వ్యూహంలో భాగమో లేక విజ్ఞతతో తీసుకున్న నిర్ణయమో తెలియదు కానీ ఈ మార్పు రాజకీయ వాతావరణాన్ని కాస్త చల్లబరిచేలా ఉంది. అయితే ఈ పద్ధతైనా మీడియా వల్ల సోషల్ మీడియా నెటిజన్లు మాత్రం బిక్కుబిక్కుమంటూ నిరాశలో ఉన్నారన్నది కాదనలేని వాస్తవం.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.